హలో అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈసారి మా బుజ్జిదాని birthdayకి రెండు రోజుల ముందు నుంచే ప్రిపరేషన్స్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి. పండుగ తర్వాతే birthday కూడా ఉండేసరికి ఫుల్ బయట తిరగడానికే మాకు సరిపోతుందన్నమాట టైం అంతా కూడా. ఇంకా పండగకి ముందే ఇండియన్ స్టోర్కి వెళ్ళి అప్పాలు చేసుకోవడానికి కావాల్సిన బెల్లం ఇలాంటివన్నీ కూడా తెచ్చుకున్నాం అనమాట. అండ్ మళ్ళీ birthdayకి ముందు రోజు వెళ్ళి చికెను అలాగే కొన్ని స్టఫ్స్ అయితే తెచ్చాము. ఫ్యామిలీకి దూరంగా ఈ birthday కూడా చేసుకుంటున్నాము, కష్టంగానే అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఫ్రెండ్సే ఫ్యామిలీ అయిపోతారనమాట. ఈసారి birthdayకి అయితే ఫుడ్ లిస్ట్ చాలా పెద్దగానే ప్లాన్ చేశాను. కానీ ఫ్రెండ్స్ అయితే వాళ్ళని హెల్ప్ అడిగాను అనమాట. వాళ్ళైతే హెల్ప్ చేస్తానని అయితే చెప్పారు. ఈసారి ఇంకో స్పెషల్ కూడా ఉంది, అదేంటంటే కేక్ కూడా ఇంట్లోనే చేస్తున్నాను. ఈసారి థీమ్ వచ్చేసి మర్మైడ్ అనుకున్నాం అనమాట. సో తను ఎప్పటి నుంచో మర్మైడ్ థీమ్ కేక్ చేయమని అడుగుతుంది. సో ఈసారి సరేలే చేద్దాంలే అనేసి చెప్పాను అనమాట. అండ్ బయట మనం ఈ థీమ్ కేక్స్ ఆర్డర్ పెట్టుకుంటే almost seventy to eighty dollars అలాగ ఉంటాయండి. మోస్ట్లీ అండ్ కప్ కేక్స్తో కలిపి అరౌండ్ ఒక హండ్రెడ్ డాలర్స్ వరకు ఉంటాయి. బట్ ఈసారి ఎలాగో నేర్చుకుంటున్నాను కాబట్టి మనమే ట్రై చేద్దాము, ఎలాగో మన ఫ్రెండ్సే కదా వచ్చేది అనేసి అనుకున్నాను అనమాట. అండ్ ఇంకో విషయం, ఈ మధ్య వ్లాగ్స్ నేను సరిగ్గా పట్టడం లేదు. Because ఈ షార్ట్స్ ఎక్కువ అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. మళ్ళీ వాటిని ఎడిట్ చేసి అప్లోడ్ చేసేసరికి నాకు టైం సరిగ్గా ఉండడం లేదు. సో that మా పాపని స్కూల్కి డ్రాప్ అండ్ పికప్ కంటిన్యూ అంటే డైలీ వెళ్తూ అలాగా కొంచెం బిజీ అయితే అయిపోయాను అనమాట. అందుకే నాకు వ్లాగ్స్ ఎడిట్ చేయడానికి అసలు వీలు అవ్వడం లేదు. అండ్ ఈ మొబైల్ చూస్తే నాకు ఆ షార్ట్స్, ఆ హ్యాండ్ ఎంబ్రాయిడరీ వీడియోస్తోనే ఫుల్ అయిపోతుంది. వాటిని డిలీట్ చేయాలంటే కూడా నాకు మనసు రావడం లేదు. అండ్ ఆల్మోస్ట్ కొన్ని చిన్న చిన్న వీడియోస్, చిన్న చిన్న హ్యాండ్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అనేటివి నేను ఎప్పటికప్పుడు అరేంజ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. అయినా కానీ నా మొబైల్లో స్పేస్ అయితే ఉండడం లేదు. బట్ ఈ birthday vlog కూడా నేను ట్రై చేస్తున్నాను అనమాట. బట్ అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే కూడా మిస్ అయిపోయాయి. సో నేను తీసిన కొన్ని క్లిప్స్ యాడ్ చేసి ఈ vlog అయితే చేస్తున్నాను. సో ఎండ్ వరకు చూడండి, బాగుంటుంది.
ఇక నేను ఏమేం ఫుడ్స్ చేశాను అన్న విషయానికి వస్తే ఫస్ట్ నేను స్వీట్తో స్టార్ట్ చేశాను, గులాబ్ జామున్ అనమాట. సో ఆ గులాబ్ జామున్ టూ డేస్ ముందు చేసినా కానీ మనకి బాగుంటాయి అండ్ ఏం పాడవు. సో గులాబ్ జామున్స్ అయితే నేను చేసేసాను అనమాట. సో నెక్స్ట్ కొంచెం నాకు టైం ఉండేసరికి నేను రిటర్న్ గిఫ్ట్స్ అనేది ప్యాక్ చేస్తున్నాను. ఒక టెన్ ఫ్యామిలీస్ అలాగా ఇన్వైట్ చేసాము. అందులో ఎనిమిది మందికి అలా కిడ్స్ ఉన్నారనమాట, below ten years kids. So ఇండియాలో నేను ఈ రిటర్న్ గిఫ్ట్ పాలసీలు అనేవి నాకు అంతగా తెలీదు, బట్ ఇక్కడికి వచ్చాకే ఈ రిటర్న్ గిఫ్ట్స్ అనేవి ఇలా ఇవ్వడం తెలుసుకున్నాను అనమాట. So last last year birthday చేసినప్పుడు కూడా కిడ్స్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాము. సో ఈసారి కూడా రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో ఇండివిజువల్గా అంతా గిఫ్ట్ ర్యాపింగ్ చేసేసి వాటి మీద నేమ్స్ కూడా ఇండివిజువల్గా రాసేస్తున్నాను.
సో మొత్తానికైతే రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా ప్యాక్ చేసేసాను అండ్ వాటి మీద నేమ్స్ కూడా రాసేసాను. సో పెట్టేద్దాము మళ్ళీ. రేపైతే నాకు చాలా వర్క్ ఉంది. కేక్ కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఈసారి ఏంటంటే మర్మైడ్ థీమ్. సో ఎప్పటి నుంచో మర్మైడ్ థీమ్ కావాలని అడుగుతుంది, అందుకే ఈసారి మర్మైడ్ థీమ్ ప్లాన్ చేశాను అనమాట. అది కూడా ఇంట్లోనే చేస్తాను. సో ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను.
అండ్ కేక్ విషయానికి వస్తే నేను అది ఎంత వెయిట్ ఉంది అనేది అయితే చెప్పలేను, because నా దగ్గర మెజరింగ్ స్కేల్ అయితే లేదనమాట. యాక్చువల్గా నేను కప్స్ మెజర్మెంట్ తీసుకున్నాను. సో కప్స్ మెజర్మెంట్ ప్రకారం నేను ఫైవ్ కప్స్ ఫ్లార్తో యూజ్ చేసి చేశానన్నమాట. ఎందుకంటే నేను అనుకున్నది ఏంటంటే టూ టైర్లో మనం చేయాలి, ఈ థీమ్ అంతా కూడా ఫినిష్ చేయాలి అనేసి అనుకున్నాను. సో ఎయిట్ ఇంచ్ ప్యాన్లో టూ తీసుకున్నాను అనమాట. ఇంకోటి సిక్స్ ఇంచ్ ప్యాన్ ఒకటి తీసుకున్నాను. అండ్ నాకు బ్యాటర్ అయితే ఇంకా చాలా ఎక్కువ మిగిలాయి. అండ్ నేను కప్ కేక్స్ కూడా ప్లాన్ చేశాను కాబట్టి నాకు ఒక సిక్స్టీన్ కప్ కేక్స్ వరకు వచ్చాయన్నమాట. సో కంప్లీట్గా ఇది కంప్లీట్గా సఫిషియంట్ కేక్ చేయడానికి. అండ్ నాకు ఫస్ట్ ఎయిట్ ఇంచ్ తీసుకున్నది చాలా థిన్ అనమాట. ఆ ప్యాన్ చాలా థిన్ అయ్యేసరికి నాకు ఈజీగా అంటే చాలా తక్కువ టైంలోనే బేక్ అయిపోయింది. అండ్ సో ఒక టిన్ అయితే నేను సిక్స్ ఇంచ్ ప్యాన్లో అయితే చేశాను. అదేంటంటే థర్టీ ఫైవ్ మినిట్స్ పెడితే సరిగ్గా బేక్ అవ్వలేదు. టూత్పిక్తో చెక్ చేసినప్పుడు నాకు కొంచెం వెట్గా అనిపించింది. ఇంకో టెన్ మినిట్స్ అలా పెట్టాను అనమాట. తర్వాత కంప్లీట్గా బేక్ అయ్యింది. అండ్ ఇంకొంచెం బ్యాటర్ అనేది లెఫ్ట్ అయిపోయేసరికి నేను మొత్తం కూడా కప్ కేక్కి యూజ్ చేసేసాను. ఈవెన్ స్కూల్లో కూడా కిడ్స్కి షేర్ చేయాలి అనేసి. అండ్ కప్ కేక్స్ అన్నీ కూడా ఇలాగా ఒక sixteen to twenty cup cakes అలాగా పట్టాయి అనమాట. సో that birthday రోజు అలాగే స్కూల్లో కూడా సఫిషియెంట్గా సరిపోయేటట్టు.
ఇప్పుడు నేను చేసే కేక్ ఆల్మోస్ట్ టూ కేజీ పైనే ఉంటుంది. అరౌండ్ ట్వంటీ ఫైవ్ పీపుల్కి సరిపోయేటట్లయితే చేస్తున్నాను. మేబీ అది ఇంకా ఎక్కువ మందికి కూడా రావచ్చు. ఎయిట్ ఇంచ్ ప్యాన్లో చేసిన కేక్ని నేను టూ టూ లేయర్స్గా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి హైట్ అనేది కొంచెం పెరి అంటే ఎక్కువ ఉంటే కనిపించడానికి లుక్ బాగుంటుంది అనేసి నేను టూ టూ లేయర్స్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇవాళ కేక్ని నేను బటర్ క్రీమ్తో అయితే చేస్తున్నాను. చాలామందికి బటర్ క్రీమ్ కేక్స్ అసలు నచ్చవు. ఈవెన్ నాకు కూడా ఫస్ట్లో నచ్చేది కాదు, ఎందుకంటే చాలా తీపి ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఈ షుగర్ పౌడర్ ఎక్కువ యాడ్ చేస్తారు. సో అందువల్ల ఎక్కువ కేక్ కూడా మనకి తినాలనిపించదు. నేనేంటంటే చాలా వీడియోస్ చూసాను అనమాట. సో ఎలా టేస్ట్ని అలాగే స్వీట్నెస్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అనేసి చాలా వీడియోస్ చూశాను. అండ్ వాటిలో నాకు నచ్చినవి నేను ఫాలో అవుతూ చాలాసార్లు ఇంట్లో ట్రై చేశాను అనమాట. సో ఆ రెసిపీస్ని నేను ఎగ్లెస్లో కానీ ఎగ్లో కానీ విత్ ఎగ్ ఎగ్తో చేసినప్పుడు కానీ ఫాలో అవుతూ ఉంటాను. అండ్ ఇవాళ నేను చేసేది బటర్ క్రీము ప్రాసెస్ ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. అండ్ నేను ఇక్కడ ఏంటంటే ఫస్ట్ బటర్ని బాగా బీట్ చేసుకుంటాను అనమాట. అది లైట్ క్రీమ్ కలర్లోకి మారాలి. నెక్స్ట్ ఏంటంటే షుగర్ పౌడర్ని డైరెక్ట్గా బటర్లోకి అయితే వేసుకోను. మిల్క్ నాకు ఈ బటర్కి ఈ బటర్ క్రీమ్కి నేను ఎంత మిల్క్ అయితే తీసుకుంటున్నానో దాన్ని ఫస్ట్ కొంచెం ఓవెన్లో హీట్ చేసుకుంటాను అనమాట. హీట్ చేసుకున్నాక అందులో షుగర్ పౌడర్ వేసి అది కొంచెం మెల్ట్ అయ్యేలా చేసుకోవాలి. కాసేపు ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెడితే మనకి షుగర్ పౌడర్ అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. ఆ షుగర్ పౌడర్ మిక్స్ చేసిన మిల్క్ని అయితే నేను ఈ బటర్ క్రీమ్లో యాడ్ చేసి ఒక టెన్ మినిట్స్ బీట్ చేసుకుంటాను అనమాట. సో ఆగి ఆగి బీట్ చేయాలన్నమాట. ఒక టూ మినిట్స్ బీట్ చేశాక కాస్త స్టాప్ చేసి ఎడ్జెస్ అన్నీ కూడా ఒకసారి తీసేసి మళ్ళీ బీట్ చేసుకోవాలి టూ మినిట్స్. అలాగా ఒక టెన్ మినిట్స్ అలా బీట్ చేసుకొని అందులోకి పించ్ సాల్ట్ అలాగే వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకుంటే మనకి స్మూత్ టెక్చర్తో వచ్చిన బటర్ క్రీమ్ ఉంటుంది. సో అది మనకి చాలా మైల్డ్ స్వీట్ ఉంటుంది.
నెక్స్ట్ క్రమ్ కోట్కి ఇలా చేస్తాను. నాకు ఈ మెథడ్ అయితే చాలా ఈజీ అనిపించింది. అండ్ పైపింగ్ బ్యాగ్లో మనకి బటర్ క్రీమ్తో ఫిల్ చేసి ఇలాగా అప్లై చేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఫస్ట్ ఏంటంటే షుగర్ సిరప్ అప్లై చేశాను. సో చాలా తక్కువలో అప్లై చేయాలి షుగర్ సిరప్ కూడా, మరీ ఎక్కువ వాటర్ వాటరీగా ఎక్కువ పోసేయకూడదు. సో నెక్స్ట్ బటర్ క్రీమ్తో ఇలా అప్లై చేశాక స్పాచులాతో మనము నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ లేయర్స్ కూడా సేమ్ మెథడ్ ఫాలో అవ్వాలన్నమాట. ఫస్ట్ కేక్ పెట్టాక దాని మీద షుగర్ సిరప్, నెక్స్ట్ బటర్ క్రీమ్తో ఫిల్ చేసేసేయాలి. అండ్ స్పాచులాతో మనం నీట్గా ఫినిష్ చేసేస్తే లెవెల్
లెవెల్ అనేది ఈక్వల్గా ఉంటుందన్నమాట. అండ్ అన్ని లేయర్స్ కూడా పెట్టేసిన తర్వాత నేను చుట్టూ కూడా సేమ్ మెథడ్ పైపింగ్ బ్యాగ్తోనే బటర్ క్రీమ్తో ఇలా ఫిల్ చేసేసి నెక్స్ట్ స్పాచ్లాతో ఇలా నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసాను నేను. అండ్ ఇలా ఫినిషింగ్ ఒకసారి ఇచ్చేసిన తర్వాత ఏంటంటే ఎక్కువ క్రీమ్ అయితే యూజ్ చేయను అనమాట. ఎక్కువ క్రీమ్ అంటే ఎక్కువ ఉన్న క్రీమ్ని కూడా నేను రిమూవ్ చేసేస్తాను ఇలాగా స్పాచ్లాతో. నెక్స్ట్ ఏంటంటే దీన్ని ఒక ఫిఫ్టీన్ టు థర్టీ మినిట్స్ నేను ఫ్రిడ్జ్లో పెడతాను. సో అది కొంచెం అంటే నెక్స్ట్ లేయర్ ఫినిష్ చేయడానికి అది కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇలాగా నేను ఫస్ట్ ఎయిట్ ఇంచ్ది క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. అండ్ ఎడ్జెస్ అండ్ బార్డర్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే అవి మళ్ళీ మనకి చూడడానికి పర్ఫెక్ట్గా అండ్ లుక్స్ బాగుంటాయి అన్నమాట.
సో కేక్స్ అయితే నేను క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. నెక్స్ట్ అయితే సమోసాకి అయితే పిండి కలుపుతున్నాను అనమాట. సో నాకైతే ఒక సెవెంటీ సిక్స్టీ ఫైవ్ అలా కౌంట్ కావాలి. సో that నేను ఒక సిక్స్ కప్స్ అలా తీసుకున్నాను అనమాట. సో సాల్ట్ అండ్ అజ్వైన్, కొంచెం హాట్ ఆయిల్, సో కొంచెం ఆయిల్ని హీట్ చేసుకొని ఇందులో మిక్స్ చేసేసి ఇలా వాటర్తో నీట్ చేస్తూ ఏంటంటే నేను స్టఫింగ్ అలాగే షేప్స్ మొత్తం కూడా ఫిల్ చేసేసుకొని పైన కొంచెం వెట్ క్లాత్తో కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కనుక ఇంకా నెక్స్ట్ డే డీప్ ఫ్రైకి ఈజీగా ఉంటుంది అనమాట.
ఈ మైదా పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, అప్పుడే మనకి సమోసాలు క్రంచీగా వస్తాయి. సమోసాలు షేప్ చేశాక ఏంటంటే నేను ప్లేట్లో ఒకటికొకటి అతుక్కోకపోకుండా కొంచెం దూరం దూరంగా పెట్టుకున్నాను అనమాట. అండ్ కొన్ని అయితే నేను ఒక ప్లేట్లో అంతా ఒకదాని మీద ఒకటి పెట్టేసరికి నాకు మొత్తం కొంచెం షేప్ అవుట్ అయినట్టు అనిపించాయి. అండ్ స్టఫింగ్ కూడా బయటకు వచ్చేస్తుంటాయి. అండ్ ఇక birthday రోజు ఏంటంటే నాకు ఫస్ట్ రైస్ పెట్టేద్దాం అనుకున్నాను. నేను ఈరోజు అయితే జీరా రైస్ పెడుతున్నాను ఇన్స్టాంట్ పాట్లో. సో రైస్ సోక్ చేసినాక నాకు ఆ రైస్ జస్ట్ నాకు ఫైవ్ మినిట్స్లోనే నాకు చాలా ఈజీగా కుక్ అయిపోద్ది. అలాగే రైస్ పొడి పొడిగా కూడా వస్తుందన్నమాట. అండ్ నేను మిడ్ నైటే కొన్ని కర్రీస్ చేశాను అనమాట. సో వెదర్ కూడా చాలా చల్లగా ఉంది కాబట్టి అంత మంచిగానే ఉంటాయి. అండ్ నేను కేక్కి కావాల్సిన ఫాండెంట్తో మర్మైడ్ కూడా నేను మిడ్ నైటే చేసేసాను అండి. ఆ వీడియో నేను క్లిప్ మిస్ చేశాను. అండ్ మిడ్ నైట్ కాబట్టి నాకు అంత వీడియో తీసుకోవాలన్న ఓపిక కూడా లేదనమాట. అండ్ అందుకే నేను మిడ్ నైటే మర్మైడ్ కూడా నేను షేప్ అనేది రెడీ చేసి పెట్టేశాను అండ్ ఫాండెంట్స్తో. నెక్స్ట్ ఏంటంటే నైట్ అయితే ఈ సమోసా సే షేప్స్ అన్నీ కూడా చేసి పెట్టాను కదా. అండ్ వాటి మీద ఈ టిష్యూ పేపర్ని వెట్ చేసి పెట్టాను. అండ్ నెక్స్ట్ డే ఏంటంటే డైరెక్ట్గా మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. అండ్ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అనిపిస్తుంది. ఆ షేప్స్ చేసుకోవడమే కాస్త టైం పడుతుంది కానీ డీప్ ఫ్రైకి ఎక్కువ టైం అయితే పట్టదనమాట. సో ఈ విధంగా అయితే నేను నేను చేసిన సమోసాస్ అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకున్నాను. అండ్ చాలా తక్కువ టైంలోనే అయిపోయింది. ఈ లోపల జీరా రైస్ కూడా ప్రిపేర్ అయిపోయింది. అండ్ ఈ లోపల నేను ఇడ్లీలు కూడా ప్రిపేర్ చేసేసాను అనమాట.
పోతుంది.
సో అదొక ఫిఫ్టీ టు సిక్స్టీ ఇడ్లీస్ అలా ప్రిపేర్ చేసేసాను. సో నేను చేసిన ఫుడ్ అంతా కూడా ఇక్కడ ఒక అరేంజ్ అరేంజ్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్ ఇంకా టైం ఉంది, సో మేము రెడీ అవ్వాలి. అండ్ కేక్కి ఫాండెంట్ డెకరేషన్ కూడా ఇవ్వలేదు, సో అది కూడా చేయాలన్నమాట. అండ్ రైస్ అయితే చూసారా, ఫైవ్ మినిట్స్లో నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది, చాలా పొడి పొడిగా వచ్చింది. అండ్ ఈ రైస్ ఫోర్ కప్స్ రైస్ అయితే సరిపోతుంది అనమాట. అండ్ ఇంకొన్ని ఫ్రెండ్స్ అయితే చేస్తున్నారు కదా కర్రీస్, సో అవన్నీ కూడా సరిపోతాయి. సో వాళ్ళు డైరెక్ట్గా అక్కడ నుంచి, సో మేము పార్క్లో అరేంజ్ చేస్తున్నాము birthday, సో పార్క్ అయితే తీసుకొచ్చేస్తారు. ఇక్కడ నేను ఫాండెంట్తో అయితే నేను కంప్లీట్ చేస్తున్నాను కేక్ డెకరేషన్ అనేది. అండ్ దానికి ఈ కలర్ కాంబినేషన్తో నేను చేసిన ఈ ఇంకొక లాస్ట్ డెకరేషన్ అయితే నేను వీడియో క్లిప్ అయితే మిస్ అయిందండి. And sorry for that. And next ఈ రిమైనింగ్ డిజైన్స్ అన్నీ కూడా నేను హ్యాండ్తోనే చేశాను. అండ్ మర్మైడ్కి షెల్స్ ఇలాంటి షేప్స్ నాకు నేను మౌల్డ్ యూస్ చేసి చేశాను అనమాట. సో మౌల్డ్ యూస్ చేసి ఈ షేప్స్ అన్నీ కూడా చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే నా బుజ్జిది కూడా, సో తను హెల్ప్ చేస్తానని అయితే వచ్చిందనమాట. సో తనకి birthday కి థీమ్కి తగ్గట్టు తనకి డ్రెస్ కూడా తీసాను, సో that colour matching బాగుంటుంది అనేసి.
Okay, and then the last.
ఇంకోటి ఉంది.
Thank you, Mommy.
One minute,
It's kind of bendy.
ఇక్కడ పెట్టు.
The mermaid cake is always almost finished.
అవసరం ఇది పెట్టలేదు.
Yes, but yeah, some seashells. Perfect. The mermaid will love them. Wait, some few more. That looks like
so ఫాండెంట్తో decoration అంతా కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ పర్ల్తో అయితే ఇలాగా ఎంటీగా కనిపించకుండా చుట్టూ కూడా ఇలాగ పర్ల్స్తో డెకరేట్ చేసుకుంటూ వచ్చేసాను అనమాట. ఇదేంటంటే జస్ట్ కేక్ కటింగ్ ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ ముందు ఇది కంప్లీట్ చేసాము. అండ్ కేక్ కూడా నేను బయటే ఉంచేసాను, లేదంటే బటర్ క్రీమ్ కాబట్టి మనకి కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. ఇలాగ కొంచెం కాసేపు బయట ఉంచితే మనకి రూమ్ టెంపరేచర్లోకి వచ్చేస్తుంది.
A layer cake.
Yeah, like
Both.
get the first piece. Thank you.
बहुत दिनों से एक्साइटेड थे भाई।
वो अभी लग ही रहा है।
अरे, इसका अभी से चल रहा है भाई।
నిన్న ఏంటంటే birthday అయితే చేసాము. సో అది ముందు రోజు అనమాట. అండ్ సేమ్ birthday రోజు వచ్చేసి తనకి స్కూల్ ఉంది. సో తనైతే స్కూల్లో ఉందన్నమాట. అండ్ మనం ఇక్కడ ఏంటంటే స్కూల్లో పిల్లలు అంటే వాళ్ళ క్లాస్మేట్స్ అందరికీ కూడా ట్రీట్ ఇస్తే అందరికీ ఇవ్వాలి. సో మేమేమనుకున్నామంటే ఒక కప్ కేక్స్, అలాగే చిన్న ట్రీట్, కుకీస్ are chocolates ఇలాంటివి అండ్ సమ్ స్టఫ్స్, టాయ్ లాంటిది ఉంటుంది కదా, సో అలాంటివి ఇద్దామనేసి మేము వెళ్తున్నాం అనమాట. సో వాళ్ళ కోసం అయితే సో జ్యూస్ అండ్ కొన్ని ట్రీట్స్ అయితే తీసుకెళ్తున్నాము. సో అంటే వెళ్ళాక స్కూల్లో ఎలా చేస్తున్నామో చూద్దాము.
I got mango juice at home.
Our feet are on the floor.
Yay. Elena, you are having juice too. Yeah, but uh, wait, uh, uh, your juice Well, I might have to buy more mango juice.
Our hands are on our lap. In our lap.
Happy birthday to you. Happy birthday to Srutana. Happy birthday to you.
And how old are you?
Bye.
Are you ready? Let's do some counting.
One,
Two, three, four, five.
Yay!
Yay!
Happy birthday!